ఈరోజు రెవరెండ్ ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత సోషల్ మీడియాలో రకరకాలుగా ప్రచారాలు జరుగుతున్నాయి. కొంతమంది మర్డర్ అయిందని, కొంతమంది యాక్సిడెంట్ అయిందని, కొంతమంది మేమే చంపినామని ఇట్లా రకరకాలుగా ప్రచారాలు చేస్తున్నారు. క్రైస్తవ సమాజమా, ఇప్పుడు కావాల్సింది మనకు ప్రచారాలు కాదు, మన పబ్లిసిటీ కాదు. ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి ఆదరణ, అలా కుటుంబానికి మనం తోడుగా ఉన్నాము, సపోర్టుగా ఉన్నామని చూపించే ఆలోచన మనకు రావాలి. అంతే తప్ప ఎవరి నోటికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ప్రవీణ్ పగడాల గారిని చంపేస్తామని కొంతమంది, బతుకుంటే మేమే చంపేవాళ్ళమని కొంతమంది, కొంతమంది ఏమో ఇది యాక్సిడెంట్ అని, కొంతమంది ఏమో ఇది వేరే మతం వాళ్ళు చంపేసిరని, కొంతమంది ఏమో వేరే కులం వాళ్ళు చంపేసిరని ప్రచారం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే భారతదేశంలో క్రైస్తవులకు ఒక మంచి గుర్తింపు ఉంది. మనం శాంతియుతంగా పోరాటాలు చేసి సాధించుకునే ఎన్నో సందర్భాలు ఉన్నాయి. మనము డిసైడ్ చేసి జడ్జిమెంట్ ఇవ్వకూడదు. జడ్జిమెంట్ ఇచ్చిన ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో ఏదో వ్యూస్ రావాలని, సోషల్ మీడియాలో డబ్బులు సంపాదించుకుందామని రకరకాలుగా ఎవరు తోచినందుకు వాళ్ళు చేస్తున్నారు. ఏంటంటే అది ఒకరేమో చంపేసిరని, ఒకరేమో నలుగురు కలిసి చంపేసిరని, ఆ తమ్నేల్స్ ఏంటి, ఒకరేమో ఆయన ముస్లిము అసలు క్రిస్టియనే కాదని, అతను కడపలో పుట్టిండని ఒకరు, ఒకరు రౌడీ షీటర్ అని ఒకరు, అతని గురించి మరణం గురించి మనము సానుభూతి చూపిస్తున్నామా లేక సేవకుని కోసం మనం దుష్ప్రచారం చేస్తున్నామా అని మనం ఆలోచించుకోవాలి. ఎవరు తోచినట్టు వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. కొంతమంది టీడీపీ వాళ్ళు చంపేశారని, కొంతమంది జనసేన వాళ్ళు చంపేసారని, కొంతమంది వైఎస్ఆర్ వాళ్ళు అని. ఏంటంటే ఇదంతా? అసలు ఒక సేవకుడు చనిపోతే అందరం కలిసికట్టుగా ఉన్నాము, మనం చేయవలసిన సమాధి కార్యక్రమాలు చేసినాము. అక్కడ నుంచి పోస్ట్ మార్టం చేయకుండానే పంపించేసిరో పోస్ట్ మార్టం చేసిరో తెలియదు, కానీ అక్కడ నుంచి మనం సమాధిని తీసుకొచ్చేసి సమాధి చేసేసినాము. అన్నీ అయిపోయినాయి. పోలీసు వారు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వలేదని కొందరు. అసలు పోలీసు వారు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వరండి. పోలీసు వారు పోస్ట్ మార్టం రిపోర్ట్ చేయమని డాక్టర్లకు ఇస్తారు. ఆ డాక్టర్లు రిపోర్ట్ చేసేంత వరకు మనం వెయిట్ చేయాలి. దాన్ని బట్టి ఏమొస్తుందో పోలీసు వారు చూసుకుంటారు, ప్రభుత్వాలు చూసుకుంటారు, చట్టాలు చూసుకుంటారు. అప్పుడు మనకు అన్యాయం జరిగితే మనం అప్పుడు నిలదీస్తాం, అది కూడా శాంతియుతంగా. అంతే తప్ప తెలుగు రాష్ట్రాలలో క్రైస్తవులు కూడా కులాల పేరు మీద, మతాల పేరు మీద రాజకీయాలు చేస్తున్నారు. క్రైస్తవులు కూడా రాజకీయ పార్టీలతో సంబంధించి రాజకీయాలు చేస్తున్నారు అని చెడ్డ పేరు మాకు రాకూడదు. ప్రవీణ్ పగడాల మృతి ద్వారా మన అందరిలో ఐక్యత వచ్చిందని మనం అనుకుంటున్నాము. మేము నేషనల్ క్రిస్టియన్ బోర్డు ద్వారా ఇంకా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ సంఘ నాయకులు, ముఖ్య నాయకులు, సేవకులు, బిషప్స్ అందరూ కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టండి, మన సందేశాలు అట్లా తెలియజేయండి. అంతే తప్ప సోషల్ మీడియాలో కూర్చొని నోటికి ఏది వస్తే అది మాట్లాడి ఎవరిని పడితే వాళ్ళని మనము అనుమానించి హిందువుల పైన ముస్లింల పైన మనం వేయకూడదు. ఆ కల్చర్ మనది కాదు.
ఎవరు చంపేసి, ఒకవేళ నిజంగా హత్య జరిగితే చంపేసిన వాళ్ళు ఎప్పుడు తప్పించుకోలేరు. ఒకవేళ మనతో తప్పించుకున్నా మన దేవుడు చూసుకుంటాడు. మన సేవకుణ్ణి ఎవరైనా చంపేస్తే మనం ఊరుకున్న దేవుడు వాళ్ళని వదిలిపెట్టాడు. అంతేకాకుండా కొంతమంది మతోన్మాదులు, హిందుత్వవాదులు తెలుసో తెలియకనో వాళ్ళు సోషల్ మీడియాలో పెడుతున్నారు, ప్రవీణ్ పగడాల బతుకుంటే మేమే చంపేసే వాళ్ళమని, ప్రవీణ్ పగడాల ఒక చనిపోయింది మంచిదని. ఇటువంటి వాళ్ళపైన తక్షణమే పోలీసు వాళ్ళు చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఇది పోలీసు వాళ్ళు సోషల్ మీడియాల ద్వారా ప్రజలను, క్రైస్తవులను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అసలు ఏం మాటలు అర్థమైతలేదు క్రైస్తవులకు. క్రైస్తవులు శాంతియుతంగా ఉన్నోళ్ళు యుద్ధాలు చేద్దామా, బయటికి వెళ్దామా, రోడ్లపైకి వద్దామా అన్న ఆలోచన, ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ చేస్తున్నారు క్రైస్తవాన్ని. దయచేసి క్రైస్తవంలో ఉన్న సేవకులు కానీ లీడర్స్ కానీ తక్షణమే స్పందించండి. మనకు జరిగిన అన్యాయాన్ని మనం చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా మనం పోరాటం చేసి మనము క్లియర్ చేసుకుందాం. అంతే తప్ప సోషల్ మీడియా ఉంది కదా, ఒక ఫోన్ ఉంది కదా, యూట్యూబ్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చిన థంబ్నైల్స్ పెట్టి జనాలను, క్రైస్తవులను కన్ఫ్యూజ్ చేయకండి. నాయకులు ఎవరు, రాజకీయ నాయకులు ఒక పాస్టర్ని చంపాలని అనుకోరు. రాజకీయాలకు పాస్టర్లకు సంబంధమే లేదు. వేరే మత వాళ్ళు మతాలను డెవలప్ చేసుకోవడానికి మనుషులను చంపరు. అటువంటి మేము దాన్ని ఖండిస్తున్నాము. మేము మతాలకు, కులాలకు, హత్యకు సంబంధం లేదని మేము అనుకుంటున్నాము. అసలు హత్యనో యాక్సిడెంట్ ఇంకా తేలలేదు. తేలిన తర్వాత మనం మాట్లాడదాం. అప్పుడు క్రైస్తవ సంఘాలన్నీ కూర్చొని మనం మాట్లాడి ఏం చేయాలో దాన్ని బట్టి దాన్ని కార్యాచరణ చేద్దాం. అంతే తప్ప ముందే ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చి మనం మాట్లాడొద్దు. మన ప్రవీణ్ పగడాల కుటుంబానికి ఇప్పుడు అండగా ఉండే సమయము, వాళ్ళ కుటుంబానికి మనం ఆధారంగా ఉందాం. ప్రవీణ్ పగడాల గారి సిద్ధాంతాల ముందు తీసుకెళ్దాం. ప్రవీణ్ పగడాల గారి ఆలోచనల ముందు తీసుకెళ్దాం. ప్రవీణ్ పగడాల గారు ఎట్లయితే అంబేద్కర్ వాదాన్ని ఎలాగైతే భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, దేశాన్ని గౌరవిస్తూ ముందుకెళ్లారో, అదేవిధంగా ఇక్కడ క్రైస్తవులు, సేవకులు, లీడర్లు ఆ విధాన్ని ముందు తీసుకుని మనం ముందుకెళ్దాం. ఆయన ఆశయాలను సాధించడం కోసం మనం పనిచేద్దాం. అంతే తప్ప ఛాన్స్ దొరికింది కదా అని కులాలకు మతాలకు పూయకుండా మనకు కావాల్సింది మనం నిజాయితీగా మనం పొందుదాం.
అంటే ఈ ఘటనపై ప్రభుత్వ పెద్దల్ని కలిసే అవకాశం ఏమైనా ఉందా? మీరు ఇప్పుడు దాకా ప్రభుత్వ పెద్దలు కలిసారు ఎవరన్నా?
ఆల్రెడీ ప్రభుత్వ పెద్దలను కలవడం జరిగింది, లోకేష్ గారిని కలవడం జరిగింది, డీజీపీ గారిని కలవడం జరిగింది, అఫీషియల్గా గవర్నమెంట్ మెయిల్ పెట్టడం జరిగింది. వాళ్ళు మెయిల్కి రెస్పాండ్ అయ్యారు మాకు. వాళ్ళు కూడా మేము చేస్తున్నామండి, ఖచ్చితంగా ఇట్లాంటి మేము క్షమించము, ఈ మా రాష్ట్రం జరగడానికి వీల్లేదు. ఒకవేళ మర్డర్ అయితే వాళ్ళు హత్య చేస్తే వాళ్ళని కఠినంగా మేము శిక్షిస్తాం, పట్టుకుంటాం కంపల్సరీ, తొందరలో మేము చేస్తాం. కానీ కొన్ని కొన్నిసార్లు ఈ పోస్ట్ మార్టం అనేది డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో చేయాల్సి వస్తుంది. పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఫోరెన్సిక్స్ ల్యాబ్ ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు. కొంత తర్వాత ఎంఎం సెక్షన్ ఉంటుంది, ఎస్ఎఫ్ఐ ఉంటుంది, ఇట్లా 3-4 సెక్షన్స్ ఉంటాయి. వాళ్ళందరూ కలిసిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమొస్తే తెలుస్తుంది. అంతే తప్ప ఒక డాక్టర్ పోయగానే చూడగానే తెలియదు అసలు యాక్సిడెంట్ అయిందా, ఆ బండికి లైన్స్ పడ్డాయా, ఎన్ని లైన్స్ పడ్డాయి, అసలు గీసారా పడ్డాయా, అసలు సైలెన్సర్ కాలిందా లేదా, బట్టలు కాలియా లేవా, అసలు బండి అంతా వైట్ పడితే గుండాకి పోలే కదా, బ్రెయిన్ డెడ్ అయిందా, అసలు హెల్మెట్లో ఎక్కడ పగిలింది, అసలు ఇవన్నీ పొజిషన్స్ అందరు పోలీసు వారు పంచనామా చేస్తారు, డాక్టర్లు పంచనామా చేస్తారు. అందరూ పంచనామా చేసిన తర్వాత అందరికి అన్ని సెక్షన్లు కలిసి తను కూర్చుంటారు. కూర్చొని ఒక డిసైడ్మెంట్ అవుతారు, ఇది హత్యనా లేదంటే యాక్సిడెంట్. యాక్సిడెంట్ అయితే ఏ కోణం జరిగింది, ఎందుకు జరిగింది, అసలు యాక్సిడెంట్ చేసినప్పుడు మావాడా బయట అసలు వాంటెడ్ చేసిరా, అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయిందా, ఇవన్నీ ఎంక్వైరీ చేసి పోలీసు వారు ఒక జడ్జ్మెంట్ ఇస్తారు. దాన్ని బట్టి మనకు అన్యాయం జరిగింది అన్నప్పుడు మనం నిజంగా కోర్టులో కానీ న్యాయబద్ధంగా మనం పోరాటం చేయొచ్చు. అంతే తప్ప మనకు తెలియకుండా ముందే జనాల్లోకి వచ్చి మనం ఏం చేయకూడదు.